తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం పందలపాక గ్రామంలో నిన్న ఏర్పడినటువంటి తుఫాను ప్రభావం చేత నేలమట్టమైనటువంటి వరి చేలని పరిశీలించడం జరిగింది. పూర్తిగా పరిపక్వానికి రానటువంటి చేలు నేలమట్టం అయిపోతే పూర్తి స్థాయిలో నష్టం ఏర్పడుతుందని ఆ రైతులందరూ కూడా చెప్తున్నారు. ప్రధానంగా మేము గమనించింది ఏంటంటే, రైతు కౌలు రైతు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఒక భరోసా ఇచ్చి కౌలుకు చేసుకునేటువంటి రైతుల్ని ప్రోత్సహించాడు. వాళ్ళు పంటకు గనక వాళ్ళు వేసిన పంటకు గనక నష్టం వస్తే ఆ నష్ట నివారణ పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత తీసుకుని ఇన్సూరెన్స్ వాళ్ళ తరఫున కట్టి దాన్ని ఈ క్రాప్ బుక్ చేసి ఈ క్రాప్ బుకింగ్ ద్వారా ఏ రైతు ఎంత సాగుబడి చేశాడనేటువంటి దాని మీద ఒక అవగాహనతో చేసినటువంటి పరిస్థితి. అదే తీరులో ఇవాళ కౌలు రైతులు ఎక్కువగా నష్టపోతున్నారనేటువంటిది మా దృష్టికి వచ్చినటువంటి అంశం. ఇక్కడ పడిపోయింది సుమారుగా ఎనభై శాతం వరిచేలు నేలమట్టం అయిపోయాయి. మరి వాళ్ళు ఇన్సూరెన్స్ చెల్లించారంటే ప్రభుత్వం చెల్లించలేదు. రెండవది, ఎక్కడైనా అరకొరగా సొసైటీస్ లో గనక అప్పులు పొందినటువంటి వాళ్ళు రైతులు, ఓనర్స్, ల్యాండ్ ఓనర్స్ ఉంటే వాళ్ళు కూడా అరకొరగానే చెల్లించినటువంటి విషయాలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఇక్కడ కౌలు రైతు చాలా భయంతో ఉన్నాడు, ఆందోళనతో ఉన్నాడు. పంట పెట్టుబడికి సహాయం అందలేదు. ఎందుచేతనంటే గతంలో ఎవరైతే పంట వేశారో వాళ్ళకి రైతు భరోసా వచ్చేది పదమూడు వేల ఐదు వందలు. రెండు సంవత్సరాలు ఈ ముఖ్యమంత్రి గారు చెప్పాడు నలభై వేలు ఇస్తానని, కానీ ఇచ్చాడు ఐదు వేలు. ఐదు వేల రూపాయలు అంటే అక్కడ మళ్ళీ అప్పులు బారిన పడ్డాడు. ఆ అప్పులు, చేతికొచ్చిన పంట నేలమట్టం, భయంలో ఉన్నటువంటి కౌలు రైతుకి ఇవాళ ఇన్సూరెన్స్ రాదు, ఇన్సూరెన్స్ లేదనేటువంటి మాట వాళ్ళ ఒక భయాన్ని మా దగ్గర వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వ పెద్దలకి ఈ సమస్యని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇక్కడే కాదు, ఎక్కడైనా కూడా వరిచేలు కౌలుకు చేసినటువంటి రైతులకు జరిగే నష్ట నివారణ కోసం ప్రభుత్వమే బాధ్యత వహించాలని, ప్రభుత్వమే వారికి కలిగినటువంటి కష్టాన్ని ఆదుకోవడానికి అతి తొందరగా అడ్రస్ చేయాలి. ఏదైతే వాళ్ళకి ఒక భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని ఇవాళ ఈ అనపర్తి నియోజకవర్గంలో పందలపాక గ్రామంలో రైతులు చెప్పినటువంటి బాధ చూసినట్లయితే దుబ్బులు తీశారు, మొత్తం పాడైపోయింది.